మీడియా వాళ్ళు ఆపండి. మీడియా వాళ్ళు సార్, వెళ్ళండి.
పంపిరంటే చెప్పండి, మేము వెళ్ళిపోతాం. ఆగు, బయటికి లాగు. పంపిరంటే చెప్పండి, వెళ్ళిపోతాము. పంపిరండి, పంపించకపోతే చెప్పండి. హనుమంతే, హనుమయ్య, పంపించాలని ఉన్నావా లేదా?
కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని,
పేపర్ ఇస్తున్నారు సార్ మళ్ళీ.
కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని.
ఇప్పుడు చెప్పినారండి. ఏ చట్టంలో ఉంది? ఏ చట్టంలో ఉంది? నీ మీద నేను కేసేస్తాను, నీ మీద కేసేస్తా, నీ ఉద్యోగం పోతుంది చెప్తా ఉన్నా, నీ మీద నేను కేసేస్తాను. పేపర్ను మీరు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. మధుసూదన్ రావు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ పరిధి. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు ఈ అధికారం? అంటే అసెంబ్లీలో మీ పేపర్లు ఇలా చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.